స్పెషల్ చూద్దారండి, వెరీ వెరీ స్పెషల్. ఇందులోకి కాంబినేషన్ చూడండి, నూనె తేలుతున్న చికెన్ కర్రీ, కొంచెం ఫైనల్గా నిమ్మరసం పిండి, స్కిన్ స్కిన్ పీసులు మంచిగా తోక ముట్టేసుకొని చూసారా, వేడి వేడి ఇడ్లీ, వేడి వేడి చికెన్, వేడి వేడిగా కాలిపోతుంది. చికెన్ ఉంది. అబ్బా, ఇది మరీ చల్లగా అయిపోకుండా కొంచెం వేడివేడిగా ఉండగానే డిప్ చేసుకుని తినాలి. ఇది మరీ వేడింది. అగ్గిదేవుడు నాకు ఎంత వరమిస్తే మాత్రం. మ్మ్.